ప్రత్యేక అతిథిగా చేసినటువంటి శ్రీ డాక్టర్ వినోద్ కుమార్ గారికి సాంస్కృతిక సమన్వయ అధ్యక్షురాలు ఎమ్మెల్యే గారికి అదేవిధంగా వైసీ కార్పొరేషన్ చైర్మన్ అధ్యక్షురాలు సుజాత గారికి అదేవిధంగా మున్సిపల్ కార్పొరేషన్ సభ్యులు శ్రీనివాసరావు గారికి అదేవిధంగా చోభా గారికి రమ్య గారికి సభ్యులందరూ కూడా భవని గారికి వ్యవసాయ కార్పొరేషన్ చైర్మన్ డైరెక్టర్ అందరికీ రాష్ట్ర ఎమ్మెల్యేల తరఫున గెలుపు సంక్షేమ పథకంలో తరఫున అందరికి కూడా స్వాగతం స్వాగతం తెలుపుతున్నాయి కార్యనిర్వాహ ప్రాంతకులు శ్రీనివాసరావు గారిని రెండు అంశాలు ఎందుకు చేయాల్సిందిగా కోరుకు గౌరవనీయులు పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ అన్నగారికి మరియు విశిష్ట అతిథిలు భర్త పొన్న ప్రభాకర్ గారికి మరియు ఈ వేదిక నెలకొనిచ్చిన మా ఎన్ఆర్ఐ సెల్ ఎన్ఆర్ఐ అడ్వైజరీ కమిటీ చైర్మన్ శ్రీ అమ్మాయిదే డాక్టర్ బిఎం వినోద్ కుమార్ గారికి మరియు ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా మాకు గల్ఫ్ కార్మికులకు సహకరించినటువంటి మా వెన్నెల నద్దన్ గారికి మరియు ఇంత ఈ పక్కమ్మ సంబరాలు అంటే నిజంగా సంబరాన్ని తీసుకొచ్చినటువంటి మా సోదరి మనులు నా సోదరి మనులు ఇందిరా చోమన్ గారు భవానీ రెడ్డి గారు కంగారా గారు మరియు వైశ్య కార్పొరేషన్ చైర్మన్ అక్కడ గారు అందరికీ పేరు పేరున మొత్తం శుభాకాంక్షలు అదేవిధంగా ఇరవై ఐదేళ్ళ దోశ తర్వాత నిజంగా కలుపు కార్మికులు సమ్మల్ చేసుకుంటున్నారు ఈ ఈ రోజును గుర్తుంచుకోండి ఈ రోజు అరవై ఐదు సంవత్సరాలు సెల్ఫ్ బస్సులు పాటే తెలంగాణలో అరవై ఐదు సంవత్సరాల తర్వాత సెల్ఫ్ కార్మికులకు సుధీనం వచ్చింది ఏదైతే ఖలీఫా లాగా బతమ్మను రూపించుకొని గల్ఫ్ ఉద్యమంలో గల్ఫ్ ఉద్యమకారులు వంద గ్రామాల్లో ఈ బత్తమ్మను బుల్జు ఖనీఫా బతుకమ్మను ముందుగా తిప్పుతుంటే అప్పటి ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం ఆ గలుపు నియోజకవర్గం విమాడ నియోజకవర్గంలో ఈ బతుకమ్మను ఎత్తుకెళ్లడం జరిగింది ఈ బతుకమ్మను ధ్వంసం చేయడం జరిగింది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చినాక అజయ్మ కలిసి కాకుడుతుంది ఆవిష్కరించినటువంటి ఈ బతుకమ్మ మళ్లీ గౌరవించబడుతుంది నేను మీడియాకు ముఖ్యంగా మీడియా మిత్రులకు తెలియజేయడం ఏమనగా ఈ తెలంగాణ తెలంగాణ దుబాయ్ మస్కట్టు పల్సలు మొదలై అరవై ఐదు సంవత్సరాలు నుండి ఈ రోజు వాళ్ళు ఈ ప్రభుత్వానికి కృతజ్ఞతలు చేయడానికి తెలియజేయడానికి గల్ఫ్ కార్మిక కుటుంబాలు గల్ఫ్ కార్మికులు ఇక్కడికి వచ్చి ఆట పాట బతుమ్మ సంబరాలు చేసుకుంటూ ప్రభుత్వానికి మరియు పార్టీకి కృతజ్ఞతలు చేయడానికి సంబరాలు చేసుకోవడం జరుగుతుంది ఇరవై ఐదు సంవత్సరాల కింద బొగ్గుబాయి బొంబాయి దుబాయి అని పేరు చెప్పి అలాగే నిధులు నియామకాలు ఇవి అని చెప్పేసి ఈ తెలంగాణ యువతను ఉద్యమం వైపు మలుచుకొని తర్వాత తెలంగాణ వచ్చిన తర్వాత ఈ దుబాయ్ బయట వాళ్ళందరికీ సంక్షేమ పథకాలు చేస్తామని చెప్పేసి అప్పుడు మోసం చేయడం జరిగింది ఇరవై గత రెండు వేల పద్నాలుగు నుండి గల్ఫ్ సంఘాలన్నీ కూడా ఎన్నో ఉద్యమాలు చేసినాయి జైళ్లకు పోయినాయి తర్వాత ఇదే పథకమ్మ విధ్వంసం చేయబడ్డది ప్రత్యేకంగా కొడుకుల నియోజకవర్గంలో దయచేసి ఇది అక్కడ ప్రజలంతా గమనిస్తుండ్రు ఇప్పుడు అన్నగారు మీకు ధన్యవాదాలు ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం గల్ఫ్ కార్మికులకు మీరు ఒక భరోసా ఇచ్చారు గల్ఫ్ కార్మికులకు గురుకుల విద్యాలయాల్లో తర్వాత యోజన వికాసంలో ప్రత్యేకమైనటువంటి స్థానం ఇస్తామని ఇప్పుడు మా అందరి కూడా చాలా సంతోషంగా ఉన్నది అది మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం గంటు ఉద్యమకారులు ఎన్నో ఉద్యమాలు చేసిన తర్వాత ఆ కాలంలో రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర పాదయాత్ర చేస్తున్నప్పుడు వారిని పోయి కలవడం జరిగింది భారత్ జోడో యాత్రలో వారు మాట ఇచ్చిండ్రు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత గల్ఫ్ కార్మిక సంక్షేమం తీసుకునే బాధ్యత నాది అన్నారు అదే మాట ప్రకారం కాంగ్రెస్ ప్రభుత్వ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో బాబు గారి సారథ్యంలో మేనిఫెస్టోలో గల్ఫ్ సంక్షేమం చేర్చడం జరిగింది దాని తర్వాత పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కొన్నం ప్రభాకర్ అన్న గారి సారథ్యంలో పొన్నం ప్రభాకర్ గారి సారథ్యంలో ఈ మా ఎన్ఆర్ఐ అడ్వైజరీ కమిటీ ఏర్పడేదాకా పొన్నం ప్రభాకర్ అన్న వింటున్నాడు అట్లనే ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఆ కరీంనగర్ నిజామాబాద్ ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి ముఖ్య నాయకులంతా కూడా ఇక్కడ యాచేసుకోవాలి ఒక్కొక్కరు ఆది సీనన్ననే కావచ్చు ఈగవత నీలన్ననే కావచ్చు ఇలాంటి వాళ్ళు మహామహానాయకులు అడ్లూరు లక్ష్మణోలు చాలా మంది గల్ఫ్ కార్మికులను కడుపులో పెట్టుకొని చూసింది వాళ్ళందరికీ కూడా ఈ వేదిక సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు అలాగే భక్తమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ఈ కార్యక్రమాన్ని ఇంత శోభయమానంగా చేసినటువంటి మా వెన్నెలక్క గద్దెలక్క గారినిషిం మాట్లాడాల్సిందిగా వేదిక మీద మీదున్న పెద్దలు మహేష్ అన్న గారికి మన ప్రేమ ప్రియతమ నాయకుడు అన్నయ్య పొన్నం ప్రభాకరన్న గారికి అట్లాగే ఎన్ఆర్ ఎన్ఆర్ఐ కమిటీకి పెద్ద ఉన్న వినోదన్న గారికి చిన్నమనేమి శ్రీనివాసన్న గారికి వేటిక మీద ఉన్న చైర్ పర్సన్స్ అక్కలకు చెల్లెలకు అందరికి పెద్దలకు అందరికీ వందనాలు ఈరోజు ముందున్న మీడియా మిత్రులందరికీ కూడా వందనాలు బతుకమ్మ మూడో రోజు మనం మన గాంధీ భవన్ లో ఎప్పుడు లేని విధంగా గల్ఫ్ బాధితులకు సపోర్ట్ గా ఇక్కడ బతుకమ్మ నిర్వహిస్తున్నాము గల్ఫ్ బాధిత కుటుంబాలు కూడా కొంతమంది ఇక్కడ రావడం జరిగింది మనము ఎప్పుడు లేని విధంగా గత పదేళ్ళగా ఎప్పుడు లేని విధంగా గల్ఫ్ బాధితులకు గల్ఫ్ బాధితుల భరోసా సంఘాన్ని కమిటీని ఏర్పాటు చేసి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మన రేవంతన గారి ఆధ్వర్యంలో నూట డెబ్బై మంది గల్ఫ్ బాధిత కుటుంబాలకు ఒక్కొక్కలకి ఐదు లక్షలు ఇవ్వడం జరిగింది అట్లాగే మేము ఉన్నాము అని తెలియజేస్తూ ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో స్త్రీలందరూ నాయకులు అందరూ నాయకురాలు అందరూ నేను ఇక్కడ వచ్చి బతుకమ్మ ఆడడం జరిగింది వాళ్ళకి దివాళి అర్పిస్తూ నేను ఇక్కడ ఉన్నామని సపోర్ట్ చేస్తూ ఇక్కడ బతుకమ్మ ఆడడం జరుగుతుంది నూట యాభై పైన బతుకమ్మను ఇక్కడ పేర్చి ఇక్కడ వాళ్ళకు ఆడి వాళ్ళకి దివాళి అర్పిస్తూ మేము ఉన్నామని చెప్పడానికే ఈ రోజు నిర్వహిస్తున్నాము ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికీ వందనాలు సిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు మంత్రి వర్యులు ప్రభాకర్ గారు తర్వాత అక్కలు చెల్లెలు అన్నలు తమ్ములు అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు ప్రత్యేకంగా గల్ఫ్ కార్మికుల సంక్షేమ బతుకమ్మ సందర్భంగా మీ అందరికీ మన శుభాకాంక్షలు భారతదేశంలో ఏ రాష్ట్రంలో గల్పు కార్మికుల సంక్షేమ పథకాల గురించి ఆలోచించిన పోక లేదు కేరళ మోడల్ అనేవాళ్ళు కేరళ మోడల్ కొంతవరకు వాళ్లకు కొన్ని సంక్షేమ పథకాలు ఇచ్చేవాళ్ళు కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ రాష్ట్రంలో లేని విధంగా గల్ఫ్ కాదుకులకు సంక్షేమ పథకాలు గల్ఫ్ కాదు కనుక గల్ఫ్ లో వారి ఫ్యామిలీస్ కి చేసిన ఐదు లక్షల రూపాయలు వెంటనే చెల్లించడం జరుగుతుంది వాళ్ళ పిల్లలకు ప్రత్యేక ఏర్పాట్లతో స్కూళ్ళలో విద్య నేర్పించడం జరుగుతుంది అక్కడ జైలు వాళ్ళందరూ తీసుకొచ్చి ఇక్కడ మనం ట్రీట్మెంట్ ఇస్తున్నాము వాళ్ళ జైలు నియోజకవర్ ఇటువంటి అన్ని పంచాయత్ కార్యక్రమాలు గత ప్రభుత్వం ఐదు వందల కోట్లతోటి తోటి గలుపు ఏదో ప్రకటిస్తున్నారు కానీ ఐదు రూపాయలు కూడా ఇవ్వలేదు కానీ మన ప్రభుత్వం మన రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఐదు లక్షల రూపాయలు వెంటనే చెల్లించడం జరుగుతుందంటే ఇండియాలో ఎక్కడ లేని ఇది ఒక హిస్ట్రీ రికార్డ్ అన్నట్టు అందుకనే ఈ సందర్భంగా గల్ఫ్ కాంగ్రో అందరికీ ప్రత్యేకమైన శుభాకాంక్షలు బతుకమ్మ ఉంటే సంక్షేమ గల్ఫ్ కాంగ్రో సంక్షేమం బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు శ్రీనివాసరావు గారు అదేవిధంగా ఈనాటి గాంధీ భవన్ లో జరుగుతున్నటువంటి బతుకమ్మ కార్యక్రమాల ముఖ్యార్థిని రాష్ట్ర కార్మి సభ్యులు నేను గారికి నగర మేయర్ గారికి నిర్వాహకులు ఎన్ఆర్ఐ పాటుగా గల్ఫ్ సంక్షేమ కమిటీకి సంబంధించి నాయకత్వం వహిస్తున్నటువంటి వినోద్ గారికి శ్రీనివాస్ గారికి వెన్నెల సుందరమణి గారి మిగతా సుందరవాణి అందరి పేర్లు చాలా మంది మనం అందరికీ ఇక్కడ విచేసినటువంటి మహిళల నమస్కారం తెలియజేస్తూ బతుకమ్మ తెలంగాణ సాంప్రదాయము తెలంగాణ మన యొక్క ఆచ ఆచారాలకు వినూదత్తంగా మనం ప్రకృతి ఒడి లోపల మనం స్ఫలత నాడుతున్నటువంటి పండుగ తెలంగాణ అష్టాచర్లందరికీ వేడుకగా జరిగే పని మరి గాంధీ భవన్ లో ఎన్ఆర్ఎస్ తరఫున ఇక్కడ నిర్వహిస్తా ఉన్నారు నేను గౌరవ కోరుతా ఉన్నా ఈ సందర్భంగా తెలంగాణ వ్యాప్తంగా బతుకమ్మ నిర్వహణ లోపల ప్రభుత్వం తరఫున తీసుకున్న చర్యలన్నీ తీసుకుంటున్నప్పటికీ గ్రామీణ ప్రాంతాల్లో ప్రస్తుత స్థానిక ప్రజా కాబట్టి మన పార్టీ అందరూ కూడా మహిళలకు బతుకమ్మ పండుగకు ఎక్కడ ఆటంకం లేకుండా ఉండే విధంగా గ్రామీణ ప్రాంతాల్లో ప్రతి పార్టీ కార్యకర్త అన్ని రకాల సౌకర్యాలు బతుకమ్మ వేడుకగా జరగడానికి పార్టీ భాగస్వామ్యాన్ని కూడా ఉండేలా తగినటువంటి సందర్భంగా యుద్ధం చేస్తూ తెలంగాణ ప్రభుత్వం పిచ్చాన కూడా ఈసారి ఢిల్లీ బుక్ లో ఎక్కాలని తెలంగాణ పెద్ద మెగా ఇన్వెంట్ గా గౌరవ మంత్రి గారు దూపల్లి కృష్ణారావు గారు అదేవిధంగా మహిళా మంత్రి సీతక్క గారు కొండ సురేఖ గారు గౌరవ ముఖ్యమంత్రి గారు సూచన రోజుకొక కార్యక్రమాన్ని పెట్టుకొని బతుకమ్మ వేడుక తెలంగాణ ప్రతిష్టకు ఆచారానికి ఎక్కడ లోపల రావద్దని కార్యక్రమాన్ని రూపొందించినారు ఈ కార్యక్రమంలో భాగంగా తెలంగాణ ప్రజలందరూ సమృద్ధిగా వర్షాలు పడతాయి అన్ని రకాల పూలు సమృద్ధిగా దొరుకుతా ఉన్నాయి మంచి ఉత్సాహంగా సంతోషంగా అందరూ కూడా బతుకమ్మను ఆడుకొని వేడుకగా జరుపుకొని అందరూ కూడా సర్వేకరపు అందరూ ఉండేలా ఆ అమ్మవారిని గౌరవమ్మ తల్లిని ఆశీర్వాదాలని కోరుకుంటూ భరత్ పరిశీలినకు పెద్ద గౌరవ నేను రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షులు నయేశ్వర్ గౌడ్ గారికి కార్యక్రమ నిర్వాహకులు వినోదన్న గారికి శ్రీనివాసరావు గారికి ధన్యవాదాలు తెలియస్తూ అందరికీ హృదయపూర్వకంగా మరొక్కసారి బతుకమ్మ దసరా శుభాకాంక్షలు చెప్తూ నమస్కారం తెలియస్తా ఉన్నారు అందరికీ నమస్కారం నమస్కారం రాయక్రమ నిర్వాహకులు తెల్లమేని శ్రీనివాసరావు అన్నగారు మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు గవర్నర్లు ఎన్ఆర్ఏ డిపార్ట్మెంట్ చైర్మన్ అంబాసిడర్ వినోద్ గారు నగర మేయర్ విజయలక్ష్మి గారు వైశ్య కార్పొరేషన్ చైర్మన్ సుజాత గారు పిసిసి ప్రధాన కార్యదర్శి కైలాష్ గారు భవానీ గారు ఇక్కడ రమ్య గారు బొంతు విజయ గారు శ్రీదేవి గారు సరే మహాలక్ష్మి గారు ఇంకా వెనకాల ఉన్నటువంటి మా ఇందిర గారు చాలామంది మహిళలు వెనక ఉన్నారు అందరికీ నమస్కారం గల్ఫ్ గల్ఫ్ ఎన్ఆర్ఐ డిపార్ట్మెంట్ వారు గల్ఫ్ కార్మికుల కొరకు గల్ఫ్లో ఉన్నటువంటి మిత్రులందరి కొరకు ఇవాళ బతుకమ్మ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలకి బతుకమ్మ జరుపుకున్నటువంటి సందర్భంలో శుభాకాంక్షలు బతుకమ్మ మా అమ్మమ్మ ఆడింది మా నాయనమ్మ ఆడింది మా తాతమ్మ కూడా ఆడింది కానీ ప్రజలకి బతుకమ్మ అనేది రెండు వేల పద్నాలుగులో వచ్చినట్టుగా కొందరు దోశాన్లకి సొంతం అనుకున్నట్టుగా బతుకమ్మని రాజకీయాలకి వాడుకున్నటువంటి సందర్భం నుంచి ఇవాళ మాన్యు రేవంత్ రెడ్డి గారు ఇది అందరు బతుకమ్మగా పార్టీలకు అతీతంగా ప్రాంతాలకు అతీతంగా కులాలకు అతీతంగా బతుకమ్మ పండుగ జరుపుకోవాలి అందుకే పిలిపించాం పార్టీలకు అతీతంగా అందరూ రండి అందరి సోదరి మండలొచ్చి అన్ని పార్టీల వారు వచ్చి ఈ బతుకమ్మని నెరవేర్చుకోవాలి బతుకమ్మ ఆశీర్వాదం ప్రతి మహిళకి ఈ రాష్ట్రంలో కావాలి అతి పేద మహిళ నుంచి ధనికుర మహిళల వరకు బతుకమ్మని ఆరాధిస్తారు పూజిస్తారు బతుకమ్మ దీవెనలు తీసుకుంటారు అందుకే రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రతిష్టాత్మక తీసుకొని మా మంత్రివర్లు జూపల్లి కృష్ణారావు గారు ఇందాక ప్రభాకర్ చెప్పినట్టుగా ఇది మెగా ఈవెంట్ కారణం తెలంగాణ పేరు వచ్చినప్పుడల్లా బతుకమ్మ దసరా పేరు వస్తుంది అంతటి చరిత్రాత్మకమైనటువంటి పండుగలు ఇవి ఈ పండుగ గొప్పతనాన్ని చాటి చెప్పాలని రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక బడ్జెట్ కేటాయించి ఇది మెగా ఈవెంట్గా జరుపుతున్నటువంటి సందర్భం మితుల పండుగలు అనేవి ఎవరి సొత్తు కాదు వ్యక్తుల సొత్తు అంతకన్నా కాదు ఇది ప్రజల పండుగ యావత్ తెలంగాణ రాష్ట్రం జరుపుకునే పండుగ ఈ పండుగని అత్యంత వైభవంగా జరుపుకోవాలని రాష్ట్ర ప్రజలకి పిలుపిస్తున్నాను మిత్రుడు మంత్రి గారు చెప్పినట్టుగా కాంగ్రెస్ శ్రేణులందరూ కూడా బతుకమ్మ నిర్వహణలో పాలు పంచుకోవాలి ఎక్కడ కూడా ఆటంకాలు రాకుండా ప్రతి కాంగ్రెస్ కార్యకర్త దీనిలో సమేతం కావాలని ఈ సందర్భం నేను పిలుపునిస్తా ఉన్నా ఇలా గల్ఫ్ గోల్డ్ వార్డు నిర్వహిస్తా ఉన్నారు పదేళ్ళు పడరాని పాటలు పాడారు గల్ఫ్ కార్మికులు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందు పిసిసి అధ్యక్షుడు ఆరుమూరులో జరిగిన సంఘటన మీటింగ్ లో గల్ఫ్ అన్ని రకాలుగా ఆదుకుంటాము గల్ఫ్ పోయేవాడిని నియంత్రిస్తాము మోసాలు జరగకుండా కట్టుదిట్టమైనటువంటి చట్టాలు తీసుకోవాల్సిన చెప్పడం జరిగింది దానికి అనుగుణంగానే ప్రభుత్వం వచ్చిన తర్వాత గల్ఫ్ అడ్వైజర్ బోర్డేయడమే కాకుండా గల్ఫ్ లో చనిపోయిన కుటుంబాలకు ఐదు లక్షల చొప్పున ఆర్థిక సాయం కూడా రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం అందిస్తా ఉన్నది అది కాకుండా దళార్లు బ్రోకర్లు మోసాలకు పడుకుని ఉండేందుకు కట్టుదిట్టమైన చర్యలు తీసుకునే దిశగా ప్రభుత్వం అడుగు వేస్తా ఉంది దీంతో పాటు అనునిత్యం దుబాయ్ మస్కట్ లో ఇబ్బందులు గురైన మన తెలుగు వారిని ఆదుకునేందుకు ఎన్ఆర్ఐ బోర్డులు కూడా త్వరలో ప్రభుత్వం ఏర్పాటు చేయబోతా ఉంది గల్ఫ్ బోర్డు ఎన్నారో పాటు గల్ఫ్కి ప్రత్యేకంగా ఈ గల్ఫ్ దేశాలకి ప్రత్యేకంగా ఒక బోర్డు ఉండాలని గల్ఫ్ బోర్డు కూడా వేస్తామనే మాట ముఖ్యమంత్రి గారు ఆమె ఇచ్చిన సందర్భం గల్ఫ్ లో ఉన్న మన బిడ్డలు మన అన్నదమ్ములను అన్ని రకాలుగా ఆదుకునే విధంగా ముందుకు చర్యలు తీసుకోవాలని దాంట్లో పెద్దలు వినోద్ గారు ఇప్పటికే మామైకమే ఉన్నారు అడ్వైజరీ బోర్డు వేసినాం వారికి నివేదిక ఇవ్వాల్సిన అవసరం ఉంది నివేదిక వచ్చిన వెంటనే గల్ఫ్ బోర్డు వేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందనే మాట కూడా ఈ సుందరం మనం చేస్తూ ఏది ఏమైనా మా మహిళా సోదరులంతా కూడా చాలా ప్రతిష్టాత్మకంగా జరుపుకునే బతుకమ్మ పండుగ ఈ పండుగ తొమ్మిది రోజులు విజయవంతంగా జరుపుకునే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది దాంతో పాటు మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు సహకారం చేస్తారు ఈ పండుగ డెఫినెట్ గా మెగా పండుగగా గిన్నెస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్ లో ఎక్కే విధంగా మీరందరూ కూడా కృషి చేయాల్సిందని విజ్ఞప్తి చేస్తూ ఇప్పుడు మా సోదరి అంతా కూడా బతుకమ్మ ఆడితే మేము చూస్తామనే మాట ఈ సందర్భంగా మనం మేయర్ గారి నేతృత్వంలో బతుకమ్మ ఆడితే మేమంతా కూడా చూస్తామనే మాట చెప్తూ మరొకసారి మీ అందరికి అభినందన మరి బతుకమ్మ పండుగ అంటేనే అన్నలందరూ చెల్లెళ్ళని తీసుకుపోవడానికి అత్తగారింట్లో ఉన్న ఆడబిడ్డలందరినీ పుట్టింటికి తీసుకురావడానికి వస్తారు మనకి ఇంత మంది ఉన్నారు ఎవరు కూడా బతుకమ్మ పడకు మీరు వాళ్ళ ఇళ్ళకు పంపము అంటే మా అన్నలు వస్తారు మా ఇన్నలు వెయ్యాలో